ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించే ప్రోగ్రాము మొదలైంది. ముఖ్యంగా ప్రభుత్వ సంస్థలకు, ప్రభుత్వ కార్యాలయాలకు ఈ పాత మీటర్లు తీసేసి కొత్తగా స్మార్ట్ మీటర్లు బిగించడం జరుగుతుంది. దాని తర్వాత దఫాల వారీగా షాపులకు, పరిశ్రమలకు మరియు ఇళ్లకు బిగించడం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కన్జ్యూమర్, విద్యుత్ వినియోగదారుడు ఏ రోజుకు ఆ రోజు తన యొక్క బిల్లును చూసుకోవడానికి, తర్వాత ముందే మనము ప్రీపెయిడ్ చేసుకొని ఏ విధంగా అయితే మనం మొబైల్ ఫోన్లు వాడుతున్నామో అదేవిధంగా మనం స్మార్ట్ మీటర్లు కూడా వాడుకోవచ్చు. ముందే మనము అమౌంట్ పే చేసి తర్వాత మనం కరెంటు వాడుకునే అవకాశం ఉంటుంది. అలాగే థెఫ్ట్ను అరికట్టడానికి కూడా, అంటే విద్యుత్ చౌర్యాన్ని అరికట్టడానికి కూడా ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగపడతాయి. ఇది ప్రతిరోజు మనము ఎన్ని యూనిట్లు కన్సంప్షన్ చేసుకుంటున్నాము, మనము టోటల్ లోడ్ ఎంత లోడ్ ఉంది మనకు దీని మీద, నెక్స్ట్ మనము కొద్ది జాగ్రత్తగా చూసుకొని ఉపయోగించుకోవడానికి కూడా ఈ స్మార్ట్ మీటర్ అనేది ఉపయోగపడుతుంది.